అప్పట్లో కోనసీమలో ఓ షూటింగ్ జరుగుతోంది. ఇప్పట్లో ఫెన్సింగ్ అంటూ ఏమీ లేదు. కేవలం పురికొస తాడుతో ఆ షూటింగ్ ఏరియా లోపలకు జనం రాకుండా కడతారు. ఎవరైనా చూడ్డానికి వచ్చినా తాడు దాటి లోపలికి రాకూడదు, షూటింగ్ కు ఇబ్బంది అవుతుంది. షూటింగ్ లో ఒక అభిమాని తాడు దాటుకుని లోపలికొచ్చి కృష్ణంరాజుకు షేక్ హ్యాండ్ ఇచ్చాడట. Krishnam Raju సరదాగా నేనెవరో తెలుసా అని అతన్ని అడిగారట. మీరు తెలియని వాళ్ళు ఎవరుంటారు సార్ అని క్షణం ఆగి, మీరు శోభన్ బాబు, నాకెందుకు తెలీదు అన్నాడట ఆ అభిమాని. సరే వెళ్ళు అని పంపించారట భుజం తట్టి. పక్కనే ఉన్న దర్శకుడు ఆశ్చర్యపోయి, అదేంటి అతనికి చీవాట్లు పెట్టకుండా పంపించారు అని అడిగారట. అతడు మిమ్మల్ని శోభన్ బాబు అంటే మీకేం బాధ అనిపించలేదా అని మళ్ళీ అడిగాడట. Krishnam Raju నవ్వి, నేనెందుకు బాధపడాలి, ఆ విషయం తెలిస్తే శోభన్ బాబు కదా బాధపడాలి. నన్ను చూసి శోభన్ బాబు అనుకున్నాడంటే అసలు ఒరిజినల్ శోభన్ బాబును గుర్తుపట్టలేదని ఆయన బాధపడాలి అనగానే ఇద్దరు నవ్వుకున్నారట. ఆనాటి రోజుల్లో ఇంతటి పాజిటివ్ థింకింగ్ ఉండేది. అదే ఇంకో స్టార్ ను ఇదే మాట అంటే ఆ అభిమానిని కొట్టిపడేసేవారు. అలా మారిపోయాయి ఈ రోజులు. Krishnam Raju పాజిటివ్ యాటిట్యూడ్ ఇలా ఉండేది కాబట్టి ఆయన అందరికీ నచ్చేవారు.